శ్రీకాకుళం జిల్లా వలస నియోజకవర్గం వైయస్సార్సీపీ ఇన్ఛార్జ్ చింతాడ రవికుమార్ తన పార్టీ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పొందూరు మండలం సౌమ్యను శారీరకంగా మానసికంగా రాత్రి పది గంటల తర్వాత వీడియో కాల్ చేస్తూ తన కోరిక తీర్చమని లేని ఎడల వేరే ప్రాంతానికి బదిలీ చేస్తానని కూన రవికుమార్ అనడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు మీ కూతురు వయసున్నటువంటి దళిత మహిళపై ఇలా ప్రవర్తించడం ఎంతవరకు కరెక్ట్ అని ఆయన ప్రశ్నించారు సత్య హరిశ్చంద్రుడు అని శ్రీరామచంద్రుడని కూన రవికుమార్ అంటున్నావు మరి నీవు ఒంటిమిట్ట ఆలయానికి గతంలో పనిచేసినటువంటి కేజీబీవి మహిళా ప్రిన్సిపల్ను తీసుకెళ్లావు అది నిజం కాదా అని ప్రశ్నించారు దళిత మహిళలకు అన్యాయం జరిగినప్పుడు ప్రతిపక్షంగా మేము వెళ్తాము అండగా ఉంటాము నీవు అంత మంచివాడైతే జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయమని చంద్రబాబుకు చెప్పు అని ఆయన అన్నారు నా డిగ్రీల కోసం నువ్వు మాట్లాడుతున్నావు నీలా నేను కంపార్ట్మెంట్లలో పాస్ అవ్వలేదు అన్నీ ఫస్ట్ ర్యాంకర్లో పాస్ అయ్యాను నా చదువు దగ్గర నీ చదువు కాలిగోటికి కూడా పనికిరాదని ఆయన అన్నారు నీ మామదయ్య వల్ల రవికుమార్ నువ్వు డిగ్రీలు పూర్తి చేశావు మహిళలకు అన్యాయం జరిగితే ఊరుకోను అన్న చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఈరోజు ఒక దళిత మహిళపై ఎమ్మెల్యే రవికుమార్ హింసిస్తుంటే మీరేం చేస్తున్నారని ఆయన ప్రశ్నించారు ఆయన ఆయన ఎంత శ్రీరామచంద్రుడు ఈ నియోజకవర్గ ప్రజలకు తెలుసు అనేదో వాళ్ళ హైకమాండ్ నమ్మబలగడానికి అటువంటి మాటలు అంటే అనుభవం కానీ ఆయన ఏంటి అనేది ఈ నియోజకవర్గ ప్రజలకు తెలుసు అయితే గత వారం రోజుల నుండి శ్రీకాకుళం జిల్లాలో కేజీబీవీ పొందూరు ప్రిన్సిపల్ అయినటువంటి సౌమ్యం ఆవిడ ముప్పై మూడు సంవత్సరాలు ఏజ్ ఆవిడ దళిత మహిళ ఎంఎస్సి ఎంఈడి చేసినటువంటి విద్యాధికరాలు ఒంటరి మహిళ తను మీడియా ముందుకు వచ్చి నాకు పూనరావికుమార్ గారు ఇబ్బంది పెట్టారు మానసికంగా శారీరకంగా నన్ను ఇబ్బంది పెట్టారు నన్ను రాత్రులు పది వరకు వాళ్ళ ఆఫీస్లో ఉంచారు రాత్రుల మీద వీడియో కాల్స్ చేసి వేధించారు అలాగే ఒక ఇద్దరు మనుషులను పంపించి పౌన్ రవికుమార్ గారు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరిక నువ్వు తీర్చాలి తప్పదు అని మాట అన్నారు అందువల్ల నాకు కంచిలి కేజీబీవీకి ట్రాన్స్ఫర్ చేశారు అనే మాటలు ఆవిడ గత వారం రోజుల నుండి అనేక మీడియా ఛానల్లో అనడం జరుగుతుంది దాని మీద ఓం కుమార్ గారు ఏం చేయాలండి ఆయన వచ్చిన వెంటనే అందులో నిజా నిజాలు ఏంటని చెప్పేసి తెలియజేయాలి దీనికోసం ఏమైనా సాక్ష్యాలు ఉంటాయా ఆవిడ అన్ని మాటల కోసం సాక్ష్యాలను తీసుకురావాలా నువ్వు నీ ఆఫీసుకి పిలిపించి రాత్రి పదిన్నర వరకు పదకొండు వరకు ఉంచిన దానికి సాక్ష్యం ఎలా దొరుకుతుంది ఇవ్వాలి ఆ సాక్ష్యం ఏదైనా ఇస్తే నీ సీసీ ఫుటేజ్ తీసివ్వాలి తను సాక్ష్యం ఇస్తుందా ఒక ఇద్దరు మనుషుల్ని పంపించి నిన్నేమో నువ్వే ని నువ్వేదో కోరుకుంటే దాన్ని ఒప్పించమని చెప్పేసి పంపిస్తే దాని సాక్షి ఎలా దొరుకుతుంది దొరుకుతుందా వాళ్ళు వచ్చి చెప్తారా నువ్వు పంపించిన మనుషులు కదా వాళ్ళు వాళ్ళు వచ్చి చెప్తారా వీడియో కాల్ చేస్తే దానికి ఏదో ఒక స్క్రీన్ షాట్ తీసిందా నువ్వెన్నోసార్లు చేసావో ఏన్నోసార్లు చేసి ఉంటే ఒక కాల్కి స్క్రీన్ షాట్ తీసింది నీకు సాక్ష్యాలు దొరుకుతాయా నీకు చట్టం తెలుసా రెండు సార్లు ఎమ్మెల్యే అయ్యా రాజ్యాంగం ఏం చెప్తుంది ఇండియన్ పీనల్ కోడ్ ఏం చెప్తుంది ఒక మహిళ తను బయటకు వచ్చి నన్ను లైంగికంగా వేధిస్తున్నారని చెప్తే చాలు అదే సాక్ష్యం లైంగిక వేధింపులు కెమెరాలు పట్టుకుని వెళ్తారా సాక్ష్యాలు ఉండడానికి నీకు ఏమైనా బుద్ధుడిని మాట్లాడుతున్నావా పవన్ కుమార్ గారిని సూట్గా ఈ ప్రశ్నిస్తున్నాడు అంటున్నాడు ఆయన ఆయన కంట ఎమ్మెల్యే నీకు రాత్రి పదకొండు వరకు రివ్యూలు పెట్టే ప్రివిలేజ్ నీకు ఎవరించారు నీకు ఏ బిజినెస్ రూల్స్ ప్రకారం నువ్వు రివ్యూ చేస్తున్నావు ప్రజలు తా సమస్యలు తెలుసుకొని నువ్వు ఒక వారధిగా ఉండి ఆ శాఖ అధికారులకు తెలియజేయడం వరకే నీ బాధ్యత నీకుండే ప్రివిలేజ్ అంతేగాని నువ్వు రివ్యూలు పెట్టే ప్రివిలేజ్ నీకు లేదు వీడియో కాల్ చేసి కాన్ఫరెన్స్ పెట్టే ప్రివిలేజ్ నీకు లేదు చూపించి నీకు ఏ బిజినెస్ రూల్ ప్రకారం నీకు ఆ ప్రివిలేజ్ ఉందని చెప్పు నీకు ప్రివిలేజెస్ ఉన్నాయన్నావు కదా నీకు ఆ ప్రివిలేజెస్ ఏమీ లేవు ఖచ్చితంగా ప్రజలకు ఉండే ప్రివిలేజెస్ కన్నా ఏ నాయకుడికి కూడా ఎక్కువ ప్రివిలేజెస్ ఉండవు రాజ్యాంగం చెప్పినటువంటి సూత్రాలే వాళ్ళు ఉద్యోగుల తాలూకు హక్కును అరించేసి నీకు ప్రివిలేజెస్ ఉంటాయంటే ఉండవు సాయంత్రం అయిన తర్వాత నువ్వే రివ్యూ మీటింగ్ పెట్టడానికి లేదు అసలు రివ్యూ మీటింగ్లు పెట్టడానికే లేదు వాళ్ళకు ఉండే ప్రాథమిక హక్కును అరించేసినటువంటి ప్రివిలేజెస్ నీకు ఏ ఏ బిజినెస్ రూల్స్ ప్రకారం వచ్చాయి చెప్పు సో అవన్నీ అబద్ధాలు తెలియని వాళ్ళకి ఎవరికో కొంతమంది ఉన్నటువంటి కార్యకర్తలు నువ్వు ఈ మాట చెప్పుకోగలవేమో కానీ ఎవరికి చట్టం తెలిసిన ఆ మాట చెప్పలేవు నీకు ప్రివిలేజెస్ ఉన్నాయని చెప్పేసి